అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ, ఇంకా ఇవాళ అయితే మా ఊరిని ఊటీ అనుకోవచ్చు. పొగమంచు చూసారా ఎలా పట్టేసిందో? అస్సలకి ఇల్లులు కూడా కనిపించకుండా, దారి కనిపించకుండా పూర్తిగా పొగ పట్టేసింది. మామూలుగా అయితే ఉదయం పూట మామూలుగానే బాగా ఎండగా అనిపిస్తుందండి. ఇంకా రథసప్తమి పోయినప్పటి నుంచి మనకి ఎండలు స్టార్ట్ అవుతాయి కదా, శివరాత్రితోటి చలి అనేది కూడా పోతుంది అనమాట. మామూలుగా పెద్దోళ్ళు కూడా అంటుంటారు శివరాత్రికి శివ శివ అంట పోతుందంట చలి. కానీ ఇక్కడైతే పొగమంచు పూర్తిగా అసలు క్లైమేట్ అయితే అసలు వెనక చూసారా, మన వెనకైతే గ్రౌండ్ ఉంటుంది, ఖాళీ ప్లేసు. అసలు అది కూడా ఏమాత్రం కనిపించకుండా పూర్తిగా పొగపట్టేసి, ఇంకా నేను మిద్ది పైన నుంచి కూడా తీసాను అనమాట. అసలు చాలా బాగా అనిపించింది చూడటానికైతే. మధ్య మధ్యలో చల్లటి గాలి వీచేటప్పుడైతే మనకి ఇవి పడతాయి కదా, మంచు పడ్డట్టుగా పడిందనమాట. చాలా బాగా అనిపించిందండి. ఒక్కసారిగా మన ఊరినైతే ఊటీ అనుకోవచ్చు అన్నట్టుగా బాగా అనిపించింది. ఇంక ఇక్కడైతే కొంచెం ఎండొచ్చే కొద్దీ ఈ పొగ మంచు అంతా పోయింది. దాదాపుగా 10:30 వరకు క్లైమేట్ ఇట్నే ఉండింది. తర్వాత తర్వాత పోయిందిలేండి. ఇంకా ఎండొచ్చే కొద్దీ తగ్గుతూ వచ్చిందనమాట. ఇంకా నేనైతే మీకు మంచి బ్రేక్ఫాస్ట్ని అయితే చూపించబోతున్నాను. బీట్రూట్ తోటి దోశ, బీట్రూట్ దోశ. ఇది వరకు చపాతీ చూపించాను కదా, సేమ్ ప్రాసెస్లో దోశ అండి. చాలా హెల్తీగా మంచి కలర్ తోటి చాలా బాగా అనిపిస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. సేమ్ అంతే, మిక్సీకి పట్టడము, దోశ పిండిలో కలిపేసాను అనమాట. ఇంక నార్మల్ పిండి ఎలా కలుపుకుంటామో అలాగేనండి. కాకపోతే ఇది బీట్రూట్ కాబట్టి కొంచెం కలర్ అనేది తెల్ల దోశలు కాకుండా పింక్ దోశలు వస్తాయి అన్నమాట. నార్మల్గా మనం దోశ ఎట్ట పోసుకుంటామో అంతే ఈజీగానే, కాకపోతే బీట్రూట్ మిక్స్ చేస్తున్నాను. చాలా హెల్దీ అండి, ఇట్లా తీసుకోవడం వల్ల కూడా ఆరోగ్యానికి చాలా బాగుంటుంది. పిల్లలు ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఇష్టంగా తింటారనమాట. ఇట్లాగా వెరైటీగా ఉంటే వాళ్ళు ఇష్టపడతారు తినేదానికి, కొంచెం కొత్తగా కూడా అనిపిస్తుంది అనమాట. ఇంక ఇట్లాగా పిండిలో అంతా వేసేసిన తర్వాత దీన్ని కలిపేసుకొని, కలర్ అయితే భలే వచ్చిందండి, లైటు బేబీ పింక్ కలర్లో వచ్చింది. ఇంక దీన్ని అయితే దోశలు వేసుకోవడమే. చాలా మెత్తగా కూడా వచ్చాయండి, గట్టిగా అట్లాగేం లేదు, చాలా మెత్తగా బాగా వచ్చాయి. ఇంకా తగినంత ఉప్పు అయితే వేసుకొని కలిపేసుకుంటున్నాను ఇక్కడ. అంటే దోశల్లో కంటే మరీ చపాతీల్లో కంటే ఉప్పు వేయను, కానీ దోశల్లోకి ఉప్పు వేయకపోతే బాగుండదు, అందుకోసం అనేసి ఇక్కడ ఉప్పు అయితే వేస్తున్నాను.
చూసారా పిండి కలర్ ఎంత బాగుందో. ఇప్పుడు దోశ వేసి చూపిస్తారండి. ఇక్కడ ఎర్రగడ్డ ముక్కలు, క్యారెట్ ముక్కలు ఎందుకు కనిపిస్తున్నాయి అనుకుంటున్నారేమో, దోశ పైన వేద్దామని చెప్పేసి ముక్కలు కట్ చేసి పెట్టాను. ఫస్ట్ అయితే నార్మల్ దోశ మీకు చూపిద్దామని చెప్పి వేస్తున్నా. కలర్ చూసారా అసలు ఎంత బాగా వచ్చిందో, మంచి కలర్ కదా ఇది, చాలా బాగుందండి. అసలు టర్న్ చేసినప్పుడు కలర్ అయితే ఇంకా బాగా అనిపించింది నాకు. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇంక ఇక్కడ నేనేంటంటే కొంచెం కారం వేసి వేసుకుంటాను అనమాట దోశ పైన. అలాగే ఈ కట్ చేసిన ముక్కలు అవి కూడా వేసి వేసుకుంటే నార్మల్ దోశ ఎలాగో అలాగే ఉంటుంది, కాకపోతే కొంచెం టేస్ట్ డిఫరెంట్గా అనిపిస్తుంది, కలరు చూడటానికి కూడా బాగుంటుంది. నేనైతే క్యారెట్ ముక్కలు ఉల్లిపాయలు తురుముకొని వేసుకుంటే బాగుంటుంది క్యారెట్. నేను కాకపోతే ముక్కలు కట్ చేసుకొని ఇట్లాగా పైన అయితే వేసుకొని కొంచెం కారం వేసాను కదా ఇందాక, దానిపైన అయితే వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుండింది. ఇంకా కలర్ అంటే ఇంకా చెప్పక్కర్లేదు, బీట్రూట్ వేసాం కదా, అసలు ఒక మంచి కలర్ అని చెప్పొచ్చు ఇది. దోస పిండిలో కూడా వేసినప్పుడు కలర్ చూసారా, లైట్ బేబీ పింక్ ఉందంటే ఎందుకంటే పిండి వైట్గా ఉంటుంది కదా దోస పిండి, దానివల్ల కలర్ అలా వచ్చిందనమాట. ఇంకా పక్కన ఈ ముక్కలు కట్ చేసుకొని పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మా ఇంట్లో వాళ్ళకైతే బాగా నచ్చిందబ్బా, మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఇంకా తినేసిన తర్వాత అయితే కూరగాయలు తీసుకొచ్చారు. కూరగాయలు తీసుకురండి అని చెప్తే మా వారు టమాటాలు పచ్చిమిరపకాయలు బల్క్లో తీసుకొచ్చారు. ఇంకా బీరకాయలు చిక్కుడుకాయలు తీసుకొచ్చారు. ఇంకా ఆయన దృష్టిలో కూరగాయలు అంటే ఇవే, తెలీదనమాట ఏం తీసుకురావాలి అనేది మా వారికి సరిగ్గా కూరగాయల సంగతి తెలీదు. ఇంకెప్పుడు నేను ఇంటి దగ్గరికి వస్తే అలా తీసుకుంటూ ఉంటాను, ఇంక ఇంటి దగ్గరికి రాలేదని చెప్పేసి బయట నుంచి తెమ్మంటే ఇంక ఇవి తీసుకొచ్చారు. ఇంక వీటిని వేటికవి సపరేట్ చేసి క్లీన్ చేసుకుని క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే కవర్లకు వేసేసి పని అయిపోతుంది. ఇంకా ఆల్రెడీ బియ్యం కూడా నానబెట్టేస్తున్నానులేండి. ముందు ఇవాళ అయితే బీరకాయ చేసేద్దాము అనుకుంటున్నా, ఎందుకంటే బీరకాయ రేపటికి పాడైపోద్ది, చిక్కుడుకాయలు అవి ఉంటే రేపు చేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ సర్దేసిన తర్వాత అయితే బీరకాయని చెక్కు అది తీసుకొని కట్ చేసుకొని, నిన్న మసాలా పొడి వేసుకున్నా కదా, ఆ పొడి వేసి చేస్తే కూడా బీరకాయ కూరలో చాలా బాగుంటుంది టేస్టు. ఇంకా ఆ పొడి ప్రిపేర్డ్గా ఉందంటే కూర చేయడం చాలా ఈజీ, తొందరగా అయిపోయినట్టు అనిపిస్తుంది నాకైతే. ఒక సైడ్ అయితే బట్టలు కూడా మిషన్లో వేసున్నా, ఇంకా అవి తిరుగుతూ ఉన్నాయి. ఇక్కడైతే ఈ పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను. చాలా బట్టలు ఉన్నాయండి, ఐరన్కి ఇచ్చేవి ఉన్నాయి, విడిగా ఇంట్లోవి అన్నీ కర్టెన్స్ అన్నీ తీసానమాట.
గంజి పెట్టేవి అవన్నీ కూడా తీసేసాను. ఇంకా పండగ దగ్గరలో ఉంది కదా, ఇంకా బూజులు అవి కూడా లైట్గా కొట్టాలన్నమాట. పండగ తర్వాత కొట్టలేదు, సంక్రాంతి వెళ్ళిన తర్వాత అయితే బూజులు ఏమీ తీయలేదు. ఇంకా శివరాత్రి వస్తుంది కదా, ఇంకా శివరాత్రికి కూడా క్లీన్ చేసుకోవాలి. ఎంతైనా మనకి నెలకు ఒక పండగ ఉంటుందండి. ఎంత బాగుంటుందంటే ప్రతి నెల హ్యాపీగా నెలకు ఒక పండగ, పండగ పేరుతోనైనా క్లీన్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. రెగ్యులర్గా కాకుండా పండగ కోసమైనా చేసుకునే వాళ్ళు ఉంటారు కదా. ఇంకా నేనైతే పండగ వెళ్ళిన తర్వాత, పెద్ద పండగ తర్వాత అయితే తీయలేదు, కానీ ఇప్పుడు అయితే మొత్తం క్లీన్ చేస్తాను. మళ్ళీ డీప్ క్లీన్ పెట్టుకుంటాను. ఇంకా వంట చేసేసి బట్టలు ఉతికేసానంటే డీప్ క్లీన్ అంటే ఇంకా సోఫాలు అటు ఇటు జరిపేసి వాటి కింద మొత్తం క్లీన్ చేయాలన్నమాట. ఎందుకంటే మాకు నైనా ఉంది కదా, దాని బొచ్చు అది రాలుతూ ఉంటుంది సోఫాల కింద, అట్లాగా కొంతైనా ఉంటుంది అని అనిపిస్తుంది నాకు. అందుకోసం అనేసి అన్నీ నీట్గా పక్కకి జరిపి క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే నాకు ఇష్టంగా చేసుకునే పని కాబట్టి నాకేం పెద్ద కష్టం అనిపించదు. అవి కూడా అంత బరువేం ఉండవులేండి, ఈజీగానే మూవ్ చేసేటట్టు ఉంటాయి. బరువైనవి అయితే ఇంకా కష్టం అనమాట. నేను జరపలేకపోతే ఇంక మా వాళ్ళని ఎవరినైనా బతిమలాడాలి. అవి ఈజీగానే జరుపుకోవచ్చు కాబట్టి నాకేం పెద్ద కష్టం అనిపించదు. ఇంకా అట్లా నీట్గా క్లీన్ చేసుకుంటేనే నాకు బాగుంటుంది. ఇంక ఫస్ట్ ఇక్కడ వంట అయిపోయిన తర్వాత బట్టలు ఇవాళ వరకు, ఇంక రేపైతే క్లీన్ చేస్తాను, ఇల్లంతా డీప్ క్లీన్ చేసేస్తా. ఊరికి వెళ్ళే పని కూడా ఉంది, కాకపోతే ఎప్పుడు వెళ్తాము ఏంటి అనేది ఇంకా తెలీదు. కొంచెం పర్సనల్ పని మీద ఊరికి వెళ్ళాలి. సడన్గా వస్తాయండి ప్రయాణాలు, ఏం చేయలేను నేనైతే, రెడీగా ఉండడం తప్ప. ఇంక ఇక్కడ బియ్యం కూడా నానపెట్టేశాను కదా, ఇంక ఇక్కడ వంచేస్తున్నా. ఇవి కడిగేసి మామూలుగా ఎసరు పోసి పెట్టేస్తాము. ఒక సైడు రైస్ అయిపోతూ ఉంటుంది, ఇంకొక సైడు కూర కూడా రెడీ అయిపోద్ది. బీరకాయ కూరలో ఆ పొడి చాలా బాగుంటుందండి, చపాతీలోకి కానీ రైస్లోకి కూడా కమ్మగా అనిపిస్తుంది. పాలు పోసి కూడా చేసుకుంటారు. నేను పాలు పోసి కన్నా ఆ పొడి వేసి చేస్తానన్నమాట ఎక్కువగా, అదే నచ్చుతుంది ఇంట్లో అందరికీ. ఇంకా తిరుగుమాతకైతే ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ఎర్రగడ్డ ముక్కల్ని వేసేసుకుంటాము. నేను కర్రీస్ ఎందుకు చూపిస్తున్నాను అంటే ఈజీ ప్రాసెస్లో సింపుల్గా చేసుకోవడం ఎట్లాగా అనేది మాత్రం చూపిస్తున్నానండి. ఇవన్నీ మీకు చేతకావు, మీకు తెలీదు అని అయితే కాదు, కాకపోతే ఈజీ ప్రాసెస్లో ఎట్లా చేసుకోవాలి ఏంటి అనేది అదొకటి చూపిస్తున్నాను. ఇంకా ఇవి కొంచెం మగ్గాలి, మూత పెట్టేసి మగ్గిచ్చేద్దాము. టమాటా మగ్గితేనే గ్రేవీ అనేది బాగా వస్తుందండి ఏ కూరలోకైనా, లేదంటే ముక్కలు ముక్కలుగా అలా అనిపించేస్తుంది టమాటా.
ఇంక ఇవి బాగా మగ్గిపోయిన తర్వాత కడిగి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని ఇందులో వేసేస్తున్నాను. బీరకాయ ముక్కలు కూడా లేతగా ఉన్నాయి కాబట్టి చాలా ఫాస్ట్గానే మగ్గిపోతాయి. కూర చేయడానికైతే పెద్ద టైం ఏం పట్టదండి. ఒక సైడు రైస్ పెట్టున్నా కదా, రైస్తో పాటే కూర కూడా రెడీ అయిపోతుంది. మధ్య మధ్యలో నేను వెళ్ళి బట్టలు అవి కూడా చూసుకొని వస్తున్నాను అనమాట. అంటే బ్యాచులు బ్యాచులుగా వేస్తున్నా కదా, అందుకోసం అనేసి ఇంకా అట్లా చూసుకుంటూ ఇట్లా వంట అయితే చేసేస్తున్నాను. దీంట్లో ఉప్పు పసుపు వేసి మగ్గిచ్చేసుకున్నామంటే చాలా ఫాస్ట్గా మగ్గిపోతుంది. ఇదిగోండి చూసారా, రైస్ కూడా పొంగొచ్చేస్తుంది. ఇంక ఇది అట్లా ఒకసారి కలిపేసి కారం చూసుకొని ఉప్పు కారము అన్నీ సరిపోయాయి కదా అనుకున్నప్పుడు మసాలా పొడి చల్లేయటమేనండి. ఇందులో పచ్చి రొయ్యలు ఉంటాయి కదా, మనము ఆవటేలు పెట్టుకున్న రొయ్యలు వేసుకుంటారు. అలాగే ఎండు రొయ్యలు ఉంటాయి కదా, మడప రొయ్యలు అంటాం మా సైడ్ అయితే, ఆ రొయ్యలు కూడా వేసుకుంటారండి. ఏమీ వద్దు అనుకుంటే ఆమ్లెట్ వేసి ఆమ్లెట్ని కూడా ఇందులో కలిపేసుకోవచ్చు. ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు ఏమీ నాన్ వెజ్ ఏం వేయట్లేదు ఇందులో, ప్లెయిన్గానే పొడి చల్లేసి దింపేస్తానమాట. అంటే అవి కూడా వేసుకుంటారు అని చెప్తున్నాను, అవి వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఇంకా కొత్తిమీర పుదీనా కరివేపాకు ఉంటే వేసేసుకోవచ్చు. ఇంతలోపు మనకి తెలిసిన వాళ్ళు వచ్చారండి. వాళ్ళ అబ్బాయిది మ్యారేజ్ అయిందనమాట. వాళ్ళు సారే ఇచ్చి వెళ్ళారు ఈ బాక్సు. సగం అరిసింది ఏంటి అని అనుకోవద్దు, ఆల్రెడీ అరిసి నేను కొంచెం తుంచుకొని తిన్నానమాట, అందుకని సగమే కనిపిస్తుంది మీకు. ఇందులో ఈ స్వీట్సు, తాంబూలము, చలిబిండి, కొబ్బరి గిన్నె అవన్నీ పెట్టి ఇచ్చారు. చాలా బాగుంది బాక్సు, స్వీట్స్ కూడా బాగున్నాయి. ఇది సలిబిండి అనమాట. ఇవేమో మిక్చరు, స్వీటు బాదుషాను అరిసి పెట్టారు. అప్పచ్చిల సారీ అంటాం మా సైడ్ అయితే, మరి మీ సైడ్ ఏమంటారో తెలిస్తే కామెంట్ చేయండి. మా సైడ్ అయితే అప్పచ్చిల సారీ అంటాము. ప్రతి స్వీట్ని టేస్ట్ చేస్తున్నా నేను సగం సగం, గమనిస్తున్నారా మీరు? అరిసి తుంచుకున్నా, కొంచెం స్వీటు తుంచుకున్నా, చలివిండి కొంచెం తుంచుకున్నాను. అదొక అలవాటు అండి నాకు, అన్నిట్లో కూడా కొంచెం కొంచెం టేస్ట్ చేయడం. ఇంకా తినిన తర్వాత బాగున్నాయన్నీ ఇంక మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను. బాక్స్ కూడా చాలా బాగుంది. వాళ్ళ బాబుది మ్యారేజ్ అయిందంట, వాళ్ళ కోడలు తీసుకొచ్చింది సారీ. మిక్చర్ కూడా బాగుంది. ఇంక ఇట్లాగ అన్నీ టేస్ట్ చేసి మళ్ళీ బాక్స్లో పెట్టి మూత పెడుతున్నాను. ఇంక వాళ్ళు కొద్దిసేపు కూర్చొని మాట్లాడి వెళ్ళిన తర్వాత ఇంక మళ్ళీ వంట దగ్గరికి అయితే వచ్చానండి. నా అక్క వచ్చి చెల్లిందనమాట. ఈలోపు మనకి కూర కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా కారం వేసేద్దాం. ఇందులో కారం వేసేసి ఉప్పు కారము ఒకసారి చెక్ చేసుకొని మనం పెట్టుకున్న మసాలా ఉంది కదా, అది చల్లేసామంటే అయిపోతుంది. ఇంకా రైస్ కూడా వంపేసేయడమే. చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోద్దండి. వంట కోసం నేనేం పెద్ద హైరాణ పడను, కానీ ఈ కొరవ పనులు ఉంటాయి కదా, గిన్నెలు తోమడము, సర్దడము, ఈ బట్టలు ఆరేయడము, మళ్ళీ మడతలేసి వాటిని సర్దడం అంటే ఏమో పెద్ద పని అయిపోయినట్టుగా అనిపిస్తుంది నాకు. వంట విషయంలో మాత్రం నాకు కంగారు ఉండదు, చాలా ఫాస్ట్గానే వంట చేసేస్తాను నేను. ఇంక ఈ పొడి కూడా చల్లేసామంటే కూర అనేది రెడీ అయిపోతుంది అనమాట. చాలా వరకు ఈ పొడి అనేది స్టాక్ పెట్టుకుంటాము, అంటే ఓ నెలలు నెలలేం ఉంటుందని కాదు, కాకపోతే కొంచెం ఎక్కువ చేసి పెట్టుకుంటే రెడీ టు యూజ్ అన్నట్టుగా ఉంటుందన్నమాట. ఇంక ఇదైతే రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర అది చల్లేసి మూత పెట్టేసుకుంటే మనకి బీరకాయ కూర అనేది చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెసే, మీరు ట్రై చేసి చూడండి, పెద్ద కష్టమేం కాదు. నేను చూపించే ప్రాసెస్ మెథడ్ అంతా చాలా ఈజీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. చాలా కలర్ఫుల్గా కూడా ఉంది కదా. ఇంకా కూర రెడీ అయిపోయింది, రైస్ కూడా వంపేశాను. ఇంకా బట్టల దగ్గరికి వెళ్తే మాత్రం సుమారుగా ఉన్నాయండి బట్టలు. చూడండి ఎన్ని వేసున్నాను. అంతకుముందు కూడా 2 బ్యాచ్లు ఆరేసి వచ్చున్న పైన, ఇవి మాత్రం ఇంకా తర్వాత అనమాట. పని చేసుకుంటూనే అవి కూడా ఆరేసి వచ్చాను. ఇంకా వీటన్నిటికీ మళ్ళీ వీటిల్లో గంజి పెట్టేవన్నీ పక్కన పెట్టాలా, మళ్ళీ సాయంత్రం లోపు ఇవన్నీ ఆరితే మడతలు పెట్టి సర్దాలన్నమాట. ఇదిగోండి ఆల్మోస్ట్ అన్నీ ఆరిపోయి ఒక బ్యాచ్ అయితే తీసుకెళ్ళి కింద కూడా పెట్టున్నాను. ఇంక వీటన్నిటిని విడివిడిగా తీసుకెళ్ళి కింద పెట్టాలంటే 2-3 సార్లు అయినా తిరగాలి. ఇంక అట్లా కాకుండా ఒక లుంగియో ఏదైనా చీరో పరిచేసి మూట కట్టుకొని తీసుకెళ్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఇస్త్రీ ఇచ్చేవి మాత్రం గంజి పెట్టున్నా కదా అన్నిటికీ, ఇంక వీటన్నిటిని మళ్ళీ అక్కడక్కడ పెట్టాలన్నమాట. ఇంక అందుకోసం అనేసి ఇక్కడ లుంగి అయితే పరిచి బట్టలన్నీ దాంట్లో వేస్తున్నానండి. వీటన్నిటిని మూట కట్టుకొని తీసుకెళ్తే ఒక పని అయిపోద్ది, లేదంటే 4-5 సార్లు అయినా తిరగాలి పైకి కిందకి. ఇంకా అన్నీ ఇక్కడ కడుతూ ఉన్నాను. ఇంకా కొన్ని ఆరకుండా కూడా ఉన్నాయి, అంటే నేను లేటుగా ఆరేసినవి ఏంటంటే అవి ఆరలేదన్నమాట. ఇంకా వాటిని అలాగే ఉంచి కొంచెం సేపు ఆగిన తర్వాత తీసుకురావాలి మరి. ఇంకా మొత్తం సోఫాల మీద ఇవన్నీ తీసేసాను. ఇంక రేపు బూజులు అవి కూడా కొట్టేసిన తర్వాత మళ్ళీ కొత్తవి అదే ఉతికినవి మళ్ళీ వేసేస్తాను. మనకు కూడా బాగుంటుంది, ఫ్రెష్గా నీట్గా ఉంటుంది, దోమలు అవి లేకుండా ఉంటాయి, దుమ్ము లేకుండా ఉంటుంది. పండగ పేరు చెప్పుకొని మనం క్లీన్ చేసుకుంటాం కదా అన్నట్టుగా, మరీ డర్టీగా కాకుండా కొంచెం మెయింటైన్ చేయగలిగితే బాగుంటుంది అని నా ఫీలింగ్ అయితే. ఇంక ఇక్కడ ఇవన్నీ వేసేయాలండి. కర్టన్స్ అవి కూడా ఇంక వేసేసిన తర్వాత, కర్టన్స్ అంటే కొంచెం నీళ్లు వడారిన వెంటనే బయటవి వేసేస్తాను అనమాట, గాలికి ఆరిపోతాయి. ఇంకా కొరవ ఇంట్లో అవి మాత్రం మళ్ళీ వేరే వేసి తీసుకెళ్తాను. ఇంక ఇప్పుడు ఇవైతే ఆరలేదనమాట గంజి పెట్టిని, వీటిని మళ్ళీ వచ్చి తీసుకెళ్ళాలి.
ఇంక తీసుకొచ్చేసా చిన్నగా కిందకైతే మూట. ఇంక మళ్ళీ వీటన్నిటిని ఇప్పుడు మడతలేయాలండి కూర్చొని. అటు ఇటుగా సాయంకాలం అయిపోయింది. ఈరోజు ఏంటో నిద్రలేసినప్పటి నుంచి ఒకటే పని అనిపించింది నాకు. ఇంక తప్పదు కదా, చిన్నగానో పెద్దగానో పరిగెత్తుతూనో నిల్చుంటూనో చేసుకొని అయితే చేసుకోవాలి ఈ పనులన్నీ. ఇంకెవరు చేస్తారు, ఎవరు చేయరు కదండి. ఇంక వీటన్నిటిని ఇప్పుడు మళ్ళీ వేటికి మడతలు పెట్టేసి మళ్ళీ ఐరన్కి ఇచ్చేయన్నీ ఐరన్కి సపరేట్గా కట్టేయాలన్నమాట. ఇంక ఈ బెడ్షీట్స్ మొత్తం డీప్ క్లీన్ అయిపోయింది అన్నట్టుగా బట్టల వరకు అయితే వేసానులేండి. ఇంక రేపటితో కూడా నీట్గా అయిపోతుంది మొత్తం క్లీనింగ్ అంతా. మీరు ఎంతవరకు చేసుకుంటారండి? మీరు కూడా ఇలాగే చేసుకుంటారా క్లీనింగ్ అనేది? మీరు ఇంకేమైనా డిఫరెంట్గా వెరైటీగా చేసుకుంటారా అనేది నాతోటి షేర్ చేసుకోండి కామెంట్ సెక్షన్లో. నేనైతే ఇంక ఇంతేనండి రెగ్యులర్గా. ఇంక ఇప్పుడు మళ్ళీ చపాతీకి కలపాలి. ఇంక సాయంత్రం అంటే ఇంకా అది యాజ్ యూజువలే. ఇంక చపాతీకి కలపాలి. ఇంక పెద్దగా పని ఏమి ఉండదు. స్నానాలు చేసేసి దీపారాధన సాయంత్రం కూడా చేసుకొని ఇంక తినేయడమేనండి. ఇంక పెద్ద పనులు అయితే పొగులే ఉంటాయి కానీ ఈవినింగ్ టైంలో అంత పని ఏమి అనిపించదు నాకు. ఇంక ఈ బట్టలు ఇట్లాంటివి ఏమైనా వాష్ చేసిన రోజు ఇంకొంచెం ఎక్కువ పని అనిపిస్తుంది. ఇంక మళ్ళీ అన్నీ ఎక్కడెక్కడ ఐరన్ మడతల్లాగా పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మామూలుగా మళ్ళీ ఎలా అంటే అలా మడతలు పెట్టామంటే మనము ఇంత ఉతికి వేస్ట్ అయిపోతుంది, నలిగిపోతాయి అనిపిస్తుంది. అందుకే బట్టలు మడత పెట్టాలంటే మా పిల్లలు నాతో తగులాడతారు. వాళ్ళేమో ఏదో క్యాజువల్గా మడత పెడతారు, నేనేమో మడతలు బాగాలేవు అనేసి మళ్ళీ తీసి మళ్ళీ వేసుకుంటా. ఇంక వాళ్ళు ఏం చెప్తారంటే నువ్వు చేసింది నీకు నచ్చదు, నువ్వేమో చేయలేదంటావు అని అంటారు. మరి ఎలా అంటే అలా మడతలు వేస్తేనేమో అవి నలిగిపోతాయి, నీట్గా మడత వేసుకుంటే బాగుంటుందని నేను చెప్తా. అదే మా ఇంట్లో వాదన. ఇంక అందుకని వాళ్ళు పెద్దగా నేను ఏదైనా చెప్పినా మేము చేసినా నీకు నచ్చదులే అనేస్తారు ఒకటే మాట. ఇంక ఇక్కడైతే నిదానంగా నేనే టీవీ చూసుకుంటూ మడతలు వేసుకుంటున్నా. ఇంకా పిల్లలు ఇంట్లో లేరు, ఇద్దరు హాస్టల్స్లో ఉన్నారంటే నాకైతే టైంపాస్ ఇవేనండి. ఇలాగే టైం అనేది స్పెండ్ చేస్తానన్నమాట బోర్ కొట్టకుండా. నచ్చిందండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ని మీ ముందుకు తీసుకొస్తాను. అలా టీవీ చూసుకుంటూ సాయంకాలం అయితే కాలక్షేపం చేసేస్తాను. లేదంటే ఇంకా బోర్ కొట్టేస్తుంది అసలు. మామూలుగా ఇంకా ఏ పని లేకుండా ఖాళీగా కూర్చోవాలంటే నా వల్ల అయితే అస్సలు కాదండి. ఏదో ఒకటి అలా చేసుకుంటూ ఉంటే కానీ నాకు రోజు గడిచినట్టు అనిపించదు.
ఇంకా అందుకు అట్లా అలవాటైపోయానండి. ఏదైనా పని అంటే నాకు నేను చేసుకుంటేనే నాకు నచ్చుతుంది. ఇంకెవరైనా చేస్తే అది ఎందుకో నాకు అంత సాటిస్ఫై అనిపించట్లేదు అనమాట. నాకు నేను చేసుకోవడం అలవాటైపోయిన దానివల్ల ఏమిటో మరి ఇంకెవరైనా ఆ పనిని పంచుకుంటే నాకు అంత ఫుల్ఫిల్ అయినట్టు అనిపించదు. ఇట్లాగా ఏటికై పెట్టేసి ఇంక వీటన్నిటిని ఇప్పుడు ఎక్కడెక్కడ సర్దేయాలి. ఇంక ఇవాళకి ఇదేనండి వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఉంటానండి. బాయ్ అండి.